ఈరోజు మన వర్క్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా ఎక్స్టెన్షన్ బాక్స్. ఈ ఎక్స్టెన్షన్ బాక్స్ని రిమూవ్ చేసేసి దీని ప్లేస్లో కొత్తది డబల్ ప్లగ్ ఉన్నది, కొత్తది 6 మోడల్ సంబంధించిన ఎక్స్టెన్షన్ బాక్స్ పవర్ ప్లగ్ అనేది ఫిట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ ఇంతకుముందు మీటర్ కింద ఫీజులు అనేది వేయడం జరిగింది పాతవి. అయితే వీటిని ప్రతిసారి ఫీజు చేంజ్ చేసుకోవాలంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ఫీజు రిమూవ్ చేసేసి దాని ప్లేస్లో ఏంది మన ఎంసీబీ కంట్రోల్ చేయడం జరిగింది. ఎంసీబీ ఎప్పుడైనా ఆఫ్ అయిపోయి ఎప్పుడైనా పడిపోయినా కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఎంసీబీ అనేది ఈజీగా ఆన్ చేసుకోవచ్చు అనమాట. విత్ ఇన్ సెకండ్లో పడిపోతుంది, ఆన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. అదే ఫీజు అయితే మనం తీసేసి వైర్లు అనేది స్లీవ్స్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని రిమూవ్ చేసేసి వీటి ప్లేస్లో కొత్త 2 ఎంసీబీలు 2 మీటర్లకు 2 కొత్తవి ఎంసీబీ కంట్రోల్స్ ఇచ్చేసి పవర్ ప్లగ్ అనేది రిమూవ్ చేసేసి దాని ప్లేస్లో కొత్త పవర్ ప్లగ్ అనేది సెట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మన వర్క్ వచ్చేసి ఇదనమాట. ఇది ఎక్స్టెన్షన్ బాక్స్ పాతది రిమూవ్ చేసేసి దాని ప్లేస్లో కొత్త బాక్స్ ఫిట్ చేసినాం. అట్లాగే రెండు మీటర్లకు వచ్చేసి 2 ఎంసీబీ కంట్రోల్స్ ఇచ్చేసినాం అనమాట. 25 25 ఫీజు బదులు ఎంసీబీ ఉంటుంది. ఏమైనా అయినా కూడా ఈజీగా ఆన్ చేసుకోవచ్చు, ఇట్లా ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. Thank you.